బాగి అమర్ తనని చాలా బాగా చూసుకుంటున్నాడని, కాలు కింద పెట్టనివ్వడని, అన్ని పనులు తానే చేస్తాడని, బాగి బాగి అంటూ తన కొంగు పట్టుకొని తిరుగుతాడని అన్ని గొప్పలు చెప్తూ ఉంటుంది బాగి అక్కడున్న మిలిటరీ ఆఫీసర్స్ వైఫ్స్తో. అప్పుడు వాళ్ళందరూ నవ్వుతూ ఉంటారు. ఇంకా బాగి ఇలా చెప్తూ ఉంటుంది, మీకు ఒకటి తెలుసా, నేను వచ్చేటప్పుడు నన్ను రెడీ చేసింది కూడా మా ఆయనే. ఒక్కొక్కసారి ఆయన చిలిపి పనులకి నాకు చాలా సిగ్గేస్తుంది అని అంటూ ఉంటుంది బాగి. అవునా అని నవ్వుతూ ఉంటుంది ఆ విశాల అనే ఆఫీసర్ భార్య. అప్పుడే అమర్ వచ్చి బాగీని గుర్రుగా చూస్తూ ఉంటాడు. ఏంటయ్యా అమరేంద్ర, మా అమ్మాయిని నీ ప్రేమతో ఇబ్బంది పెడుతున్నావంట కదా, మరీ అంత ప్రేమ ఏంట అయ్యా నీకు అని అంటూ ఉంటుంది ఆవిడ. సమాధానం చెప్పలేక అది మేడం అని నసుగుతూ ఉంటాడు అమర్. అమర్ బాగిని కోపంగా చూస్తుండగా దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటుంది బాగి. వామ్మో ఏంద్ర దేవుడా ఇది, ఇలా బుక్ చేసావేంటయ్యా ఈయన దగ్గర నన్ను అని బాగి మనసులో దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటుంది. ఇలా రా బాగి అని పిలుస్తూ ఉంటాడు అమర్. ఇప్పుడు ఎందుకండి అని తప్పించుకోవడానికి ట్రై చేస్తూ ఉంటుంది బాగి. కానీ అమర్ ఇలా రమ్మని చెప్తున్నానా అని అంటూ బాగి చేయి పట్టుకొని పక్కకి లాక్కెళ్తాడు. ఏంటి ఏం చెప్తున్నావు, ఎందుకన్నా అబద్ధాలు చెప్తున్నావు, నేను నిన్ను చాలా బాగా చూసుకుంటానా, కాలు కింద పెట్టనివ్వకుండా నీ చుట్టూ పనులన్నీ నేను చేస్తానా, నీ చుట్టూ నేను తిరుగుతానా, నిన్ను నేను రెడీ చేశానా అని అమర్ బాగిని అడుగుతుండగా తమాషాగా అన్నానులేండి అని అంటూ ఉంటుంది బాగి. ఏయ్ అని అమర్ అనగానే బాగి అమర్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంటికి వెళ్తాను సంగతి చెప్తా అని అంటుంటాడు అమర్. అప్పుడు మేజర్ అమరేంద్ర అని పిలుస్తాడు. అదిగోండి సార్ పిలుస్తున్నారు, వెళ్ళండి అని అంటుంటుంది బాగి. ఇక అమర్ అక్కడికి వెళ్ళిపోగానే ఏంటయ్యా ఏమైనా ప్రాబ్లమా అని అడుగుతూ ఉంటాడు మేజర్. అప్పుడు నో ప్రాబ్లం సార్ అని అమర్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళిన బాగి అలాగే గొప్పలు చెప్తూ ఉంటుంది. అమర్ మళ్ళీ బాగి ముందుకు వచ్చి నిలబడతాడు. ఒక్కసారి వార్నింగ్ ఇచ్చినా కూడా బాగి గొప్పలు చెప్పడం మానకపోయేసరికి ఇంకా కోపంగా చూస్తూ ఉంటాడు అమర్. బాగి ఇంటికి వెళ్ళాక నీకు దిష్టి తగులుతుంది, దిష్టి తీస్తానని చెప్తున్నారు అన్న బాగి మాటలు అమర్ వినేసి గుర్రుగా చూస్తుండగా, ఏంటయ్యా అమరేంద్ర నీకు దిష్టి తీయడం కూడా వచ్చా? మీ సార్ ఎప్పుడూ ఇటువంటి పనులు చేయలేదు తెలుసా, నువ్వు సినిమాలకి షికార్లకి కూడా తీసుకెళ్తావంట, ఎంత మంచి హస్బెండ్ అయ్యా నువ్వు, మీ సార్కి కూడా కాస్త నీ ట్రిక్స్ నేర్పించవచ్చు కదా, పద పద మీ సార్కి కొన్ని ట్రిక్స్ చెప్దువు కానీ అని అంటూ వాళ్ళ భర్త ముందుకి అమర్ని తీసుకెళ్ళి కూర్చోబెడుతుంది ఆవిడ.
ఏంటి అని ఆయన అడుగుతుండగా, ఇంటికెళ్ళాక బాగీకి అమరేంద్ర దిష్టి తీస్తారంట, మీరెన్నడైనా అలా చేశారా? నన్ను ఒక్కసారి కూడా బయటికి తీసుకెళ్లరు, వాళ్ళు చూసారా ఎప్పటికీ బయటికి తీసుకెళ్తారంట, ప్రేమగా చూసుకుంటారట, అన్ని పనులు అమరే చేస్తాడంట. మీరు నాతో మాట్లాడడం కూడా సరిగా ప్రేమగా మాట్లాడరు, కాస్తని ట్రిక్స్ నేర్పించవయ్యా అమరేంద్ర అని అంటుంటుంది ఆవిడ. ఏంటి అమర్ ఇవన్నీ నిజమేనా అని అడుగుతుంటాడు మేజర్. అది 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 సార్ ఏదో సరదాగా అని అంటూ ఉండగా ఇంకా టెన్షన్ పడుతున్న బాగి టెన్షన్ తట్టుకోలేక అమ్మో ఈయన ఇంటికి వెళ్ళాక నన్ను చంపేస్తారేమో అని అనుకుంటూ అక్కడున్న బాయ్ని పిలిచి కూల్ డ్రింక్ అనుకొని మందు తాగేస్తుంది. కాస్త నిషా ఎక్కుతూ ఉంటుంది బాగీకి. ఇక అయినా గొంతు తడి ఆరకపోవడంతో మళ్ళీ మళ్ళీ మందు తాగుతూ ఉంటుంది. ఇక ఇక్కడ ఆఫీసర్ ఆఫీసర్స్ భార్యలు అమర్తో మాట్లాడుతుండగా అమర్ దృష్టి మొత్తం బాగీపైనే ఉంటుంది. ఏంటయ్యా అమరేంద్ర, నేనేమో నీతో మాట్లాడుతుంటే నీ చూపు ఇంకెక్కడ ఉన్నట్టుంది, బాగీపైనే ఉందా నీ చూపు అని విశాల అడుగుతుండగా, అది మేడం తను కూల్ డ్రింక్ అనుకుని మందు తాగేస్తున్నట్టుంది అని అంటాడు అమర్. తనకి డ్రింకింగ్ అలవాటు ఉందా అని ఆవిడ అడగ్గా లేదు మేడం అని అనేస్తాడు అమర్. మళ్ళీ పిలిచి మందు గ్లాసుల మీద గ్లాసులు ఖాళీ చేస్తూ ఉంటుంది బాగి. అయ్యో మరి ఆపవయ్యా అని మేజర్ అనగానే వెళ్ళి బాగి తాగకుండా ఆపడానికి ట్రై చేస్తూ ఉంటాడు అమర్. దగ్గరికి వచ్చిన అమర్ బుగ్గ గిల్లుతూ how are you అని అంటూ చేయి పైన ముద్దు పెడుతూ ఉంటుంది. ఇక అది చూసి వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇక బాగి నువ్వు కూల్ డ్రింక్ అనుకొని మందు తాగేశావు అని అమర్ అంటూ ఉండగా అదేమీ పట్టించుకోకుండా చాలా బాగుంది, ఇంకొకటి కావాలి అని బాగి అల్లరి చేస్తూ ఉండగా వద్దు అని అంటూ వెళ్దాం పద ఇంటికి అని అంటూ ఉంటాడు అమర్. అప్పుడేనా, అసలు పార్టీయే కదా, అయినా ఇంత చెప్ప చెప్పగా ఉందేంటి పార్టీ అని అంటూ డీజే డీజే పెట్టండి రా అనగానే డీజే పెడతారు. అప్పుడు వద్దు ఇది డీసెన్స్గా ఉండాల్సిన పార్టీ అని అమర్ అంటూ ఉండగా డీసెంట్గా డిసిప్లిన్గా డ్యూటీలో ఉండాలి, పార్టీలో చిల్ అవ్వాలి, డీజే సాంగ్స్కి డ్యాన్స్ చేయాలి అని అంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది బాగి అమర్ చుట్టూ తిరుగుతూ. ఇక వాళ్ళందరూ బాగిని విచిత్రంగా చూస్తుంటారు. అమర్ కంట్రోల్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటాడు. కాసేపు డ్యాన్స్ చేశాక ఇక బాగి కంట్రోల్ అవ్వదని గమనించిన అమర్, సార్ నేను వెళ్తున్నాను సారీ అని చెప్పి బాగీని బలవంతంగా ఎత్తుకొని వెళ్ళి కార్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు అమర్. ఇక అక్కడున్న రౌడీలు అమర్ బాగి బయటికి రావడం చూసి మనోహరికి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుంటారు. బాగీని చంపేయమని మనోహరి చెప్తుంది. ఇక బలవంతంగా కారులో ఎక్కించి డ్రైవ్ చేస్తూ ఉంటాడు అమర్. అయినా బాగి అల్లరి కొనసాగిస్తూనే ఉంటుంది. అమర్పై పడిపోతూ ఉంటుంది.
డోర్ తీయడానికి కూడా ట్రై చేస్తూ ఉంటుంది. పడిపోతావు జాగ్రత్త ఉండు అని అమర్ అరుస్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఆ రౌడీలు సతాయిస్తూ ఉంటారు. కార్ పైన దాడి చేస్తూ ఉంటారు. ఎవర్రా మీరు, పక్క నుంచి వెళ్ళండి అని అమర్ అంటున్నా వినకుండా కార్పై దాడి చేస్తూ ఉంటారు. ఇటు బాగి అటు రౌడీలు అమర్ తలని తినేస్తూ ఉంటారు. ఇక రౌడీలు ఓవర్టేక్ చేసి అమరేంద్ర కార్ని ఆపేస్తారు. ఇక దాంతో అమర్ ఏం జరిగినా సరే బాగి కార్ దిగకు అని అంటూ కిందికి దిగుతాడు అమర్. రౌడీలని చితకబాదుతూ ఉంటాడు అమర్. అమర్ పైన దాడి చేస్తూ ఉంటారు రౌడీలు. ఇక అమర్ని ఇద్దరు రౌడీలు పట్టుకోగానే ఎవర్రా అది మా ఆయనపై దాడి చేస్తుంది అని అంటూ కార్ దిగుతుంది బాగి. బాగి వద్దు కూర్చో కార్లో అంటుండగా నేను వెళ్ళను అని అంటూ ఉంటుంది బాగి. ఒక రౌడీ కత్తి పట్టుకొని బాగిని చంపబోతుండగా పారిపో బాగి అని అమర్ అంటుంటాడు. పారిపోను, అటాక్ చేస్తాను అంటూ చీర కొంగుని బొడ్డులో దోపుకొని రా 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 అని అంటుండగా ఒక్కసారిగా కత్తి విసురుతాడు వాడు. కానీ తప్పించుకుంటుంది బాగి. రెండోసారి కూడా తప్పించుకుంటుంది. ఇక మూడోసారి కత్తి చూసి స్పృహలోకి వస్తుంది బాగి. ఏమండి అని గట్టిగా అరుస్తుంది. పారిపో బాగి అని అనగానే బాగి పారిపోతుండగా రౌడీలు వెంబడిస్తూ ఉంటారు. బాగి ఒక చెట్టు పక్కకి దాక్కుంటుంది. రౌడీలు పక్క నుండి వెళ్ళిపోతూ ఉంటారు. ఇక బాగి భయంతో అక్కడే నిలబడిపోగా బాగి భుజంపై ఒక చెయ్యి పడుతుంది. అది అమరేంద్ర చెయ్యి. అమరేంద్ర ఆ బాగీని పట్టుకుంటాడు. ఆ రౌడీలెవరో అమర్ తెలుసుకోగలడా? మనోహరి నిజస్వరూపం తెలుస్తుందా? ఆ రాత్రిపూట వాళ్ళిద్దరూ ఒక్కటైపోతారా? ఆరు పునర్జన్మ ప్రాప్తిస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.